ఇందులోనే ఇంకొక విషయాన్ని కూడా గమనించాలి. ఒక వర్గం మీడియా చాలా పథకం ప్రకారం ఇది తెలంగాణ రాజకీయ పార్టీల మధ్యన పంచాయతీలాగా సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉంది. కేవలం తెలంగాణ రాజకీయ పార్టీల వాళ్ళని పిలిచేసి చర్చలు పెట్టి మీరేం చేసిరంటే మీరేం చేసిరని చెప్పి అనిపించి దీన్ని పూర్తిగా పక్కదారి పట్టించి వాళ్ళు వేసుకపోవడానికి కావాల్సిన వాతావరణం కల్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దీని విషయంలో కూడా అన్ని పార్టీల రాజకీయ నాయకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇది మన మన పంచాయతీ కాదు, ఇది మన బజార్ పంచాయతీ కాదు, ఇది బతుకుదెరువు పంచాయతీ. అదేదో బ్యాంకులో పది రూపాయల నోటు ఆడబడేసి వాడు పది రూపాయల కొరకు వర్గంగానే సూట్కేసు వేసుకుపోయిన పద్ధతుల్లో ఇది కేవలం తెలంగాణలో కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ పంచాయతీ లాగా, బీఆర్ఎస్ పంచాయతీ లాగా సృష్టించి మీరు మీరు అనుకోండి మేము వేసుకొని పోతామన్న పద్ధతుల్లో ఒక వర్గం మీడియా చాలా పథకం ప్రకారం చేస్తూ ఉంది. దీన్ని అందరూ కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది తెలంగాణ వాదుల మధ్యన పంచాయతీ కాదు, తెలంగాణ పార్టీల మధ్యన పంచాయతీ కాదు.